పెందోత్తి నియోజకవర్గం జీవీఎంసీ తొంభై మూడవ వార్డు పరిధిలో సుమారు రెండు కోట్ల రూపాయల పలు అభివృద్ది పనులు ప్రారంభోత్సవాలు మరియు శంకుస్థాపన కార్యక్రమాల్లో పాల్గొన్న జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుత్తి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు మరియు విశాఖ నగర మేయర్ శ్రీ పీలా శ్రీనివాసరావు మొదలుపెట్టడం కార్యక్రమాలు మేయర్ గారు నేను స్థానిక కార్పొరేటర్ కన్నా గారు స్థానిక నాయకులు ఎవరైతే ఎన్డీఏ కూటమి నాయకులు ఉన్నారో వాళ్ళందరూ ఆధ్వర్యంలో మా హైదరాబాద్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇంత పెద్ద ఎత్తున గతంలో రోడ్డు కూడా ఐదు సంవత్సరాల పరిపాలన వాళ్ళు కొట్టుకోని కొన్ని వందల కోట్ల రూపాయలు ఉప నియోజకవర్గంలో అంటే అది ఈ రాష్ట్రం పట్ల ఈ నగరం పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న మక్కువ ఇష్టం అభివృద్ధి పట్ల సంక్షేమం పట్ల ఆయనకున్న నిబద్ధత మరి అన్నీ కూడా ప్రజలు గమనించాలి నిరంతరం కార్పొరేటర్లు మేయర్ గారు నేను కూడా నిరంతరం ఈ నగర అభివృద్ధికి ఈ ప్రాంత అభివృద్ధికి లేకుండా మీరు ఇచ్చిన ఈ పదవిని తీసుకోసిన వాడుతా ఉన్నాం తప్పకుండా భవిష్యత్తులో కూడా ఏ ఒక్క రోడ్డు మిగిలిపోయింది ఓ ఏ ఒక్క కాలు మిగిలిపోయింది ఏ ఒక్క ఇబ్బంది ఒక కమిటీ వాళ్ళవచ్చు కళ్యాణ మండపం వచ్చిన తర్వాత ఏదైనా కూడా మిగలకుండా మా నేరు గారు నేను కలిపి మా కార్పొరేషన్లు అందరం కలిపి చేస్తామని మాకు